అందరికీ నమస్కారమండి. వృశ్చిక రాశి జాతకులకు ఆగస్టు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో ఎలా ఉండబోతుంది, మీ గ్రహాల యొక్క స్థితిగతులు మీకు ఎలాంటి ప్రభావాన్ని ఇవ్వబోతున్నాయి అనేటటువంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ మాటలు మీ చెవిన పడుతున్నాయి అంటే ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీపై ఉందని అర్థం చేసుకోండి. ముఖ్యంగా ఈ మాసంలో మీరు మనసారా నమ్మిన దైవం యొక్క ఆశీర్వాదాలతో మీరు సంపూర్ణమైన విజయాలు పొందబోతున్నారు. ఇది మీ జీవితంలో ఒక నూతన అధ్యాయానికి నాంది పలుకుతున్న శుభ సంకేతం కావచ్చు. ఈ రాశివారికి ఈ మాసం ఒక అద్భుతమైన ఘట్టాన్ని ప్రారంభించబోతోంది. ఇప్పటివరకు మీరు అనుభవించిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు, దిగమింగన బాధలు, పడిన ఆవేదనలు ఇవన్నింటికీ ఒక ముగింపు కావాల్సిన శుభ సమయం ఆసన్నమైంది. ఈ పూర్తి విశ్లేషణను మీరు ఏకాగ్రతతో శ్రద్ధగా వింటే మీ జీవితం ఎటువంటి సానుకూల మలుపు తీసుకురాబోతుందో మీకు అర్థమవుతుంది. నీకు రాబోయే అదృష్టం ఏ రూపంలో మిమ్మల్ని వహించబోతుందో స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా క్లిక్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మీ ఇష్ట దైవాన్ని మనసులో స్మరించుకోండి. దీనివలన వారి కటాక్షం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఎందుకంటే మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం మొదలవుతుంది. ఆ అదృష్టాన్ని మీరు సంపూర్ణంగా సంతోషంగా అందుకోవాలని మనసారా ఒక్కసారి దైవాన్ని స్మరించండి. అయితే జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేకమైన స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వారికి ఒక విశిష్టమైన, అత్యంత శక్తివంతమైన గుర్తింపు ఉంటుంది. రాశిచక్రంలో ఎనిమిదవ స్థానంలో ఉన్న ఈ వృశ్చిక రాశి మిగిలిన రాసుల కంటే ఎంతో భిన్నమైనది, అత్యంత లోతైనది మరియు రహస్యమైనది. వీరిని పూర్తిగా అర్థం చేసుకోవడం బ్రహ్మకైనా అంత సులభం కాదు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈయనను అంగారకుడు అని కూడా పిలుస్తారు. కుజుడు ధైర్యానికి, పోరాట పటిమకు, శక్తికి ప్రతీక. అందుకే ఈ లక్షణాలన్నీ వృశ్చిక రాశి వారిలో సహజంగానే కనిపిస్తాయి. వారిలో అపారమైన శక్తి దాగ ఉంటుంది. దాన్ని సరైన మార్గంలో పెడితే అద్భుతాలు సృష్టించగలుగుతారు, చరిత్రను తిరగరాయగలుగుతారు. ఈ రాశి యొక్క చిహ్నం తేలు. తేలు చూడడానికి ప్రశాంతంగా తన పని తాను చేసుకుంటూ వెళుతున్నట్లు కనిపిస్తుంది. కాని దానికి ఆపద సమీపిస్తుందని తెలిసినప్పుడు, లేదా ఎవరైనా దాన్ని అనవసరంగా రెచ్చగొట్టినప్పుడు తన ఆత్మరక్షణ కోసం కాటువిప్పి ఒక్క దెబ్బతో శత్రువును తరిమేస్తుంది. ఆ దెబ్బ ఎంతటి బలవంతుడినైనా సరే కింద పడేస్తుంది. వృశ్చిక రాశివారి మనస్తత్వం కూడా అచ్చం అలాగే ఉంటుంది. వారు సాధారణంగా ఎవరి జోలికి వెళ్లరు. వివాదాలకు, గొడవలకు చాలా దూరంగా ఉంటారు. కాని ఎవరైనా వారిని మోసం చేసినా, కించపరిచినా, లేదా వారి ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినా అసలు సహించలేరు. వారి స్పందన చాలా తీవ్రంగా, ఊహించని విధంగా ప్రళయంలా ఉంటుంది.
వృశ్చిక రాశివారు రాశిచక్రంలో చాలా ప్రత్యేకమైనవారు. వీరి కళ్లలో ఒక గాయమైన శక్తి దాగ ఉంటుంది. ఎవరైనా వారిని చూసినప్పుడు వెంటనే ఆకర్షితులు అవుతారు. వీరు మాటల్లో తక్కువగా ఉంటారు, కానీ పనుల్లో మాత్రం ఎక్కువగా చూపిస్తారు. వారి నిశ్శబ్దం కూడా ఒక శక్తివంతమైన సందేశం లాంటిది. వృశ్చిక రాశివారు ఎప్పుడూ లోతైన ఆలోచనలతో ముందుకు సాగుతారు. వీరికి రహస్యాలను తెలుసుకునే సహజమైన సామర్థ్యం ఉంటుంది. ఒకసారి ఏదైనా నిర్ణయం తీసుకుంటే వెనక్కి తగ్గరు. వీరికి దృఢ నిశ్చయం చాలా బలంగా ఉంటుంది. ప్రేమ విషయానికి వస్తే వీరి ప్రేమ గాజంగా ఉంటుంది. వారు ఎవరినైనా హృదయపూర్వకంగా ప్రేమిస్తే ఆ బంధాన్ని చివరి వరకు కాపాడతారు. కాని ఎవరైనా వారిని మోసం చేస్తే లేదా అవమానిస్తే తిరిగ వారి నమ్మకాన్ని పొందడం చాలా కష్టం. వారి స్పందన చాలా తీవ్రమైనది అవుతుంది. వృశ్చిక రాశివారు సహజంగానే నాయకత్వ గుణాలు కలిగినవారు. వారు ఎక్కడ ఉన్నా ఇతరులకు ధైర్యం, ఆత్మవిశ్వాసం కలిగేస్తారు. వీరికి అంతరంగంలో అపారమైన శక్తి దాగ ఉంటుంది. అది సరైన సమయంలో బయటపడితే అద్భుతాలు సృష్టించగలుగుతారు. వృశ్చిక రాశివారు చూడడానికి చాలా ఆకర్షణీయంగా, అందంగా ఉంటారు. మీ ముఖంలో ఒక తెలియని తేజస్సు, వర్ణించలేని కళ ఉట్టిపడుతుంది. మీ కళ్ళు చాలా శక్తివంతమైనవి. ఎదుటివారి మనస్సును చదివేంత తీక్షణంగా, లోతుగా ఉంటాయి. అందుకే మిమ్మల్ని చూసినవారు ఇట్టే ఆకర్షితులవుతారు. మీ వ్యక్తిత్వానికి దాసోహం అయిపోతారు. ఇంతటి మంచి లక్షణాలు, అపారమైన దైవానుగ్రహం ఉన్నప్పటికీ మీ జీవితం అంత సుఖమైనది కాదు. బహుశా మీ కష్టాలు, మీ పరీక్షలు భూమి మీద మరే రాశివారికి ఉండవు. జీవితం మిమ్మల్ని నిత్యం ఒక అగ్నిపరీక్షకు గురి చేస్తూనే ఉంటుంది. ప్రతి అడుగులో మిమ్మల్ని పరీక్షిస్తుంది. మిమ్మల్ని ఒక వజ్రంలా తీర్చిదిద్దడానికే ఈ పరీక్షలు అన్నీ అని మీరు గ్రహించాలి. కొంతమంది వృశ్చిక రాశిలో పుట్టినవారు చిన్నతనం నుండే పోరాటాలతోనే జీవితం మొదలు పెడతారు. కొంతమంది తల్లిదండ్రుల ప్రేమ, ఆప్యాయతలకు పూర్తిస్థాయిలో నోచుకోకపోవచ్చు. మీలో చాలామంది ఈ బాధను అనుభవించి ఉంటారు. మీకు ఇష్టమైన తిండి తినాలన్నా ప్రతి చిన్న ఆనందానికి కూడా ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక వెలితి మిమ్మల్ని నిరంతరం బాధిస్తూనే ఉంటుంది. ఈ జ్ఞాపకాలు మీ మనస్సును ఇంకా కలిచివేస్తూనే ఉంటాయి. ఎవరైనా కాస్త ప్రేమగా పలకరిస్తే చాలు, మీ మనస్సు వెన్నెలా కరిగపోతుంది. ఆ ప్రేమ కోసం, ఆప్యాయత కోసం మీరు ఎంత దూరమైనా వెళ్తారు. ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. ఈ సున్నితమైన మనస్తత్వమే కొన్నిసార్లు మిమ్మల్ని బలహీనపరుస్తుంది. ఇతరులు మిమ్మల్ని చులకనగా చూడటానికి కారణమవుతుంది. ఈ గుణం వలన మీరు ఎన్నోసార్లు నష్టపోయి ఉంటారు. మీకున్న మంచి మనస్సు గొప్పది. మీరు ఎవరినైతే నా వాళ్ళు, నా ప్రాణం అని గుండెల్లో పెట్టుకుంటారో చాలాసార్లు వారివద్దే మోసపోతారు, అవమానాలనెదుర్కొంటారు. పుస్తకాల కంటే మనుషుల చేత నేర్చుకున్న గుణపాఠాలే మీ జీవితంలో ఎక్కువ. ప్రాణంగా పెట్టిన వారే మోసం చేసిన సందర్భాలు ఉన్నాయి. ఎన్నో దెబ్బలు తిన్నారు, వెన్నుపోటు చూశారు. అయినా ప్రతి దెబ్బ మిమ్మల్ని మరింత దృఢంగా, మరింత శక్తివంతంగా మార్చింది. జీవితం అంటే ఏమిటో మీరు దగ్గరగా చూశారు. ఇప్పుడు మిమ్మల్ని పడగట్టడం అంత సులభం కాదు. వృశ్చిక రాశి ఒక ముఖ్య లక్షణం రహస్య స్వభావం. మనస్సులోని విషయాలు భావోద్వేగాలు ఎవరికీ సులభంగా చెప్పరు. మీ జీవితం ఓ తెరిచిన పుస్తకం కాదు. అందుకే చాలామంది అపార్థం చేసుకుంటారు, గర్వంగా ఉన్నారనుకుంటారు. భావాలను బయటపెడితే అలుసుగా తీసుకుంటారేమోనని మీలో ఒక జాగ్రత్త ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు వచ్చే మూడు రోజులు మీకు అనుకూలంగా తిరుగుతాయి. పట్టిందల్లా బంగారంగా మారే యోగముంది. ఏ పని మొదలు పెట్టినా లాభాలు వచ్చే అవకాశం ఎక్కువ. కొన్ని పనులు శాశ్వతంగా జీవనాధారంగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. మీ రాశి అధిపతి కుజుడు. లాభస్థానం అంటే పదకొండవ ఇంట్లో యోగం బలంగా ఉంది. ఆదాయం, ధన ప్రవాహం లోటు లేకుండా వస్తాయి. మీరు ఊహించని మార్గాల నుంచి డబ్బు వచ్చే అవకాశముంది. కానీ చతుర్థ స్థానంలో రాహు సంచారం కారణంగా మధ్య మధ్యలో ఆరోగ్యపు చిన్న ఇబ్బందులు రావచ్చు. ఒత్తిడి తగ్గించండి. నీళ్లు బాగా తాగండి. మసాలా, ఆయిల్ తగ్గించండి. ఆరోగ్యంలో జాగ్రత్త పాటించండి. అంతేకాకుండా కుటుంబంలో చిన్న చిన్న కదలికలు, మాట తేడాలు కారణంగా కొంత మానసిక ఆందోళన తప్పకపోవచ్చు. కాని ఇవి తాత్కాలికమే. కాబట్టి జాగ్రత్తగా, సహనంతో ఉండడం మంచిది. గృహ, వాహన ప్రయత్నాలు చాలా వరకు సఫలమవుతాయి. కొత్త ఇల్లు కొనాలని, కట్టాలని లేదా కొత్త వాహనం కొనాలని మీరు చేస్తున్న ప్రయత్నాలు ఒక కొలిక్కి వచ్చే సూచనలు ఉన్నాయి. మీ పట్టుదల, కృషి వల్ల ఆర్థిక పరిస్థితి ఊహించిన దానికంటే మెరుగుపడుతుంది. అనుకోకుండా అదృష్టం కూడా కలిసొచ్చి వారసత్వ ఆస్తి లాంటివి దక్కే అవకాశముంది. చాలాకాలంగా పెండింగ్లో ఉన్న ముఖ్యమైన పనులు, వ్యవహారాలు ఇప్పుడు సులభంగా పూర్తవుతాయి. ఇంటి బయట కూడా మీకు అనుకూల వాతావరణం ఉంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ సలహాలను అందరూ గౌరవిస్తారు. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు మరింత పెరుగుతాయి. వ్యాపారంలో మీరు ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి. కొన్ని సందర్భాల్లో లాభాలు రెట్టింపు అవుతాయి. వ్యాపార విస్తరణకు ఇదే సరైన సమయం. చాలా కాలంగా కొనసాగుతున్న ఆస్తి వివాదాలు కూడా మీకు అనుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. చాలా కాలంగా ఉన్న వివాదాలు ఇప్పుడు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. కోర్టు కేసుల్లో విజయం మీవైపు ఉంటుంది. కుటుంబంలో ఒక శుభకార్యం జరిగే అవకాశం ఉంది. కొందరికి సంతానం ప్రాప్తి, గృహ యోగం కూడా కలుగుతుంది. సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తులు, రాజకీయ నాయకులు, అధికారులతో పరిచయాలు ఏర్పడతాయి. వారి ద్వారా భవిష్యత్తులో మిమ్మల్ని మేల్కొలిపే అవకాశాలు వస్తాయి. నిరుద్యోగులు చేస్తున్న ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మంచి వేతనంతో కూడిన ఉద్యోగంలో స్థిరపడతారు. విద్యార్థులు తమ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి ఉన్నత విద్యలో ప్రవేశం పొందుతారు. ఉద్యోగ జీవితం ప్రశాంతంగా, సాఫీగా సాగపోతుంది. ఇది అన్ని విధాలా ఒక రాజయోగ సమయం అని చెప్పవచ్చు. ఆర్థిక పరంగా వృశ్చిక రాశి వారికి ఉన్నత స్థితి రాబోతోంది. మీరు సంకల్పించిన శుభకార్యాలు అన్నీ నిర్విఘ్నంగా పూర్తవుతాయి. పెళ్లి ప్రయత్నాలు, గృహ ప్రయత్నాలు అన్నీ లాభదాయకంగా ఉంటాయి. వివాహంలో ఆలస్యం ఎదుర్కొన్నవారికి కూడా ఈ సమయంలో వివాహం నిశ్చయమయ్యే అవకాశం ఉంది. కనీసం నిశ్చితార్థం వరకు విషయాలు చేరుతాయి. మీ మనస్సుకు నచ్చిన వ్యక్తితో మీ కోరిక నెరవేరే శుభ సమయం దగ్గరపడింది. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకునేవారు ధైర్యంగా ముందడుగు వేయండి. లాభనష్టాల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మీ ఆర్థిక స్థోమతను బట్టి ఎంత పెద్ద వ్యాపారం ప్రారంభించినా విజయవంతంగా ఉంటుంది. మీ పట్టుదల వల్ల చిన్న వ్యాపారం కూడా పెద్ద స్థాయికి చేరుతుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో విజయమే దక్కుతుంది. మీ ప్రతి అడుగు విజయానికి దారితీస్తుంది. విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థులు, ఉద్యోగస్తులకు ఇది సరైన సమయం. వీసా సంబంధమైన పనులు సులభంగా పూర్తవుతాయి. కొందరికి వెంటనే ఫలితం వస్తుంది, మరికొందరికి కొంచెం ఆలస్యమైనా చివరికి విజయం లభిస్తుంది. వృశ్చిక రాశి వారికి శత్రువులు కూడా ఎక్కువగానే ఉంటారు. మీరు ఎదుగుతుంటే చూసి అసూయపడేవారు కూడా ఉంటారు. కాని మీకు మిత్రులుగా అద్భుతమైన ఆకాశం రాబోతోంది. మీకు అన్ని విధాలా అద్భుతంగా ఉంటుంది. రాహు ప్రభావం వల్ల ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. ముఖ్యంగా ఉదర సంబంధిత సమస్యలు, వాయు సంబంధిత సమస్యలు కలగవచ్చు. అయితే భయపడాల్సిన అవసరం లేదు. చిన్నపాటి జాగ్రత్తలతోనే బయటపడవచ్చు. వృశ్చిక రాశివారు ఎక్కువ శాతం బహుముఖ ప్రజ్ఞాశాలులు. వీరికి అనేక కళల పట్ల సహజ నైపుణ్యం ఉంటుంది. ఎలాంటి వ్యాపారం పెట్టినా, ఏ రంగంలో పనిచేసినా బాగా రాణిస్తారు. సాధారణంగా వీరు ఒక పట్టాన ఎవ్వరినీ నమ్మరు. కాని ఒకసారి నమ్మితే ప్రాణం పెట్టి నమ్ముతారు. జీవితాంతం వదిలిపెట్టరు. వారి పట్టుదల, మొండితనం కూడా అదే స్థాయిలో ఉంటుంది. అయితే ఈ మొండితనం కొన్నిసార్లు నష్టాలను కలిగించవచ్చు. ఇది మాత్రమే జాగ్రత్తగా చూసుకుంటే వీరికి తిరుగుండదు. వీరు జీవితంలో ఎన్నో పరీక్షలు ఎదుర్కొంటారు. కానీ ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగుతారు. వీరికి ప్రతి విషయంలోనూ మంచి అవగాహన ఉంటుంది. లాభం లేని పని చేయరు. ఎలాంటి వ్యాపారమైనా ధైర్యంగా చేసి లాభాలు సాధించగలరు. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగస్తులకు జీతం పెరుగుతుంది. కోరుకున్న ప్రమోషన్, కోరుకున్న బదిలీ లభించే అవకాశం ఉంది. ఆకస్మిక ధన లాభాలు పొందే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. కుటుంబంలో మీ మాటకు ప్రాధాన్యం పెరుగుతుంది. గతంలో చిన్న చిన్న విభేదాల వలన దూరంగా అనిపించిన వారు ఇప్పుడు దగ్గరవుతారు. మీరు తీసుకునే నిర్ణయాలకు అందరూ అంగీకరిస్తారు. కొందరికి ఇంట్లో ఒక శుభకార్యం పట్ల చర్చలు మొదలవుతాయి. సంతానం కలిగే సంతోషకరమైన సమాచారం రానున్నది. ఆర్థిక విషయాల్లో అదృష్టం మీ వైపు వాలనుంది. ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న డబ్బు మీ చేతికి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులు కొత్త డీళ్లు కుదుర్చుకుంటారు. పెట్టుబడులు పెట్టినవారికి లాభాలు రావడం మొదలవుతుంది. అదనంగా అనుకోని మార్గాల ద్వారా ఆదాయం పెరుగుతుంది. మీ కృషి ఇప్పుడు ఫలితాలు ఇస్తుంది. ప్రేమలో మీకు ఒక ప్రత్యేకత కనిపిస్తుంది. మీ భాగస్వామి మీ భావాలను మరింతగా అర్థం చేసుకుంటారు.
సంబంధంలో కొత్త ఉత్సాహం వస్తుంది. ఒంటరివారికి కొత్త పరిచయం ఏర్పడి ఆ పరిచయం బంధంగా మారే దశకు చేరుతుంది. ఆలస్యమైన పెళ్లి విషయాలు ఒక్కసారిగా వేగంగా ముందుకు కదులుతాయి. పెద్దలు కూడా మీ నిర్ణయానికి మద్దతు ఇస్తారు. ప్రయాణాలు ఈ మూడు రోజుల్లో తప్పవు. పనివల్ల అయినా, కుటుంబ కారణాలతో అయినా మీరు చేసే ప్రయాణం మంచే చేస్తుంది. ఎవరికీ అంచనా లేని ఒక ప్రయాణం మీ భవిష్యత్తులో కొత్త అవకాశాలను తెరుస్తుంది. విదేశీ ప్రయాణం ప్రయత్నిస్తున్న వారికి ఇది బంగారు అవకాశం. వీసా సంబంధిత విషయాలు సానుకూలంగా పూర్తవుతాయి. ఉద్యోగ రంగంలో మీరు చేసిన కష్టానికి గుర్తింపు వస్తుంది. అధికారి వర్గం మీ పనిని ప్రశంసిస్తుంది. కొందరికి ప్రమోషన్ లభిస్తుంది. నిరుద్యోగులు చాలా కాలం నుండి ఎదురుచూస్తున్న ఉద్యోగానికి అర్హత సాధిస్తారు. విద్యార్థుల ఏకాగ్రత పెరిగి రాబోయే పరీక్షలలో మంచి మార్కులు సాధిస్తారు. ఉన్నత విద్యా అవకాశాలు అనుకున్న దానికంటే సులభంగా సిద్ధిస్తాయి. మొత్తం మీద రాబోయే మూడు రోజులు మీకు మానసిక శాంతి, ఆర్థిక లాభం, కుటుంబ సంతోషం, ప్రేమలో ఆనందం, ఉద్యోగంలో గుర్తింపు అన్నీ ఒకేసారి అందించే ప్రత్యేక సమయం అవుతుంది. మీ ఇంటికి దూరంగా ఉన్న బంధువుల నుంచి అనుకోని మంచి సమాచారం వస్తుంది. కుటుంబంలో కొంతకాలంగా దూరంగా ఉన్న వ్యక్తి మళ్లీ దగ్గరవుతూ సంతోషాన్ని పంచుకుంటారు. భూసంబంధమైన వ్యవహారాలు లేదా పత్రాలపై సానుకూల సమాచారం వస్తుంది. ఒక ఆస్తి విషయంలో మీకనుకూలంగా తీర్పు రానుంది. మీ ప్రతిభను గుర్తించి ఒక కొత్త అవకాశానికి ఆహ్వానం వస్తుంది. అది ఉద్యోగంలో కొత్త ప్రాజెక్ట్ కావచ్చు లేదా మీ ప్రతిభను ప్రదర్శించే వేదిక కావచ్చు. కళలతో లేదా సృజనాత్మక పనులతో ఉన్నవారికి తమ టాలెంట్ వెలుగులోకి వచ్చే మంచి అవకాశం వస్తుంది. మీ పని చూసి అభినందనలు పొందుతారు. అనుకోకుండా ఒక పాత స్నేహితుడి నుంచి శుభవార్త వస్తుంది. వారి ద్వారా మీ జీవితంలో కొత్త సహాయం లేదా లాభదాయకమైన పరిచయం కలుగుతుంది. ప్రేమ జీవితంలో ఒక మధురమైన సర్ప్రైజ్ ఎదురవుతుంది. మీ భాగస్వామి మీరు ఊహించని ఒక శుభవార్త చెబుతారు. మీ ఆరోగ్యానికి సంబంధించిన విషయంలో ఒక మంచి సమాచారం వస్తుంది. చిన్నపాటి సమస్యలు సర్దుబాటు అవుతాయి లేదా కొత్త చికిత్స ఫలితాన్ని ఇస్తుంది. ఒక చిన్న పెట్టుబడి లేదా లాటరీ వంటి చోటు నుంచి అనుకోని ధనలాభం పొందే సూచనలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి కొన్ని సులభమైన, శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయి. ప్రతి ఉదయం లేవగానే మొదటగా నీళ్లు తాగా ఆ తర్వాత హనుమాన్ చాలీసా లేదా సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రం ఒక్కసారి పఠించండి. ప్రతి మంగళవారం కుజగ్రహ ప్రభావం తగ్గించడానికి ఎరుపు రంగు పూలు, పండ్లు లేదా బెల్లంతో చేసిన ప్రసాదాన్ని హనుమంతుడికి సమర్పించండి. ప్రతిరోజూ సాధ్యమైనంతవరకు ఉదయం సూర్యోదయం సమయంలో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం వల్ల ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. రాహు ప్రభావం తగ్గించడానికి ప్రతి శనివారం నల్ల నువ్వులు లేదా నల్ల బట్టలు పేదలకు దానం చేయడం మంచిది. మీరు ఎదుర్కొంటున్న మానసిక ఒత్తిడి, శత్రువుల సమస్యలు తగ్గించుకోవడానికి ప్రతిరోజూ కనీసం పది నిమిషాలు ధ్యానం చేయడం చాలా అవసరం. ప్రతి సోమవారం నాగదేవతల ఆలయం వద్ద పాలు అభిషేకం చేయడం వల్ల వృశ్చిక రాశి వారికి ప్రత్యేక శుభఫలితాలు లభిస్తాయి. చిన్న చిన్న అడ్డంకులు, ఆరోగ్య సమస్యలు తొలగించుకోవడానికి ప్రతిరోజూ ఒక రాగపాత్రలో నీళ్లు తాగడం ఉత్తమం.
పెట్టుబడులు, వ్యాపారాలు విజయవంతంగా సాగాలంటే ప్రతి గురువారం కనీసం ఒక అరటిపండు దానం చేయండి. తమ ఇంట్లో శాంతి సౌభాగ్యం కోసం ఒక తులసి మొక్కను పెంచి ప్రతిరోజూ నీళ్లు పోయండి. ఇవన్నీ క్రమంగా చేస్తే వృశ్చిక రాశివారికి అడ్డంకులు తగ్గి ధనలాభం, ఆరోగ్య మెరుగుదల, శత్రువులపై విజయం లభిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.